బ్యాండ్ వాయిద్యం వచ్చిందా? ముందుకు పోండి అమ్మా ఫాస్ట్ గా. దయచేసి అందరూ ముందుకు నడవండి అమ్మా, ప్లీజ్ ముందుకు నడవండి. దయచేసి పార్క్ దగ్గరికి వచ్చి పార్క్ దగ్గరికి దయచేసి అందరూ ముందుకు నడవండి ప్లీజ్. దారి క్లియరెన్స్ చేయండి. దయచేసి అందరూ ముందుకు నడవండి. అభ్యర్థి శ్రీ పొంగూరు నారాయణ గారు మీ ఇంటి ముందుకు వస్తున్నారమ్మా. మీరందరూ కూడా దయచేసి నారాయణ సార్ని ఆశీర్వదించి రేపు జరగబోయే ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటు ముద్రని తెలుగుదేశం పార్టీపై వేసి, అలాగే ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా మీ అమూల్యమైన ఓటు ముద్రని తెలుగుదేశం పార్టీ వైపు వేసి మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కూడా మనస్ఫూర్తి. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పొంగూరు నారాయణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
నవ్వుతూ పలకరిస్తూ ఏ కార్యక్రమానికైనా, అది పెళ్లి కానీ కర్మంతరం కానీ ఏదైనా సరే ప్రతి దాంట్లో అటెండ్ అయ్యి ప్రతి దాంట్లో భాగస్వామి
ముని గారు, సుబ్బారెడ్డి స్టేజ్ మీదకి రావాల్సింది కోరుతున్నాము. ఎస్వీఆర్ గారు స్టేజ్ మీద. మూడో వార్డు బూత్ కన్వీనర్లు, బిఎల్ఏ అందరూ స్టేజ్ మీదకి రావాలండి రావాలండి.
ఒక్కరికి కూడా ఆదుకున్నవాడే. అలాగే పంతులు సేన
ఎస్ సంతోష్ గారు, బొజ్జా కొత్తపల్లి రాజేష్ గారు కూడా పైకి రావాలండి. సందాని గారు, నాగేంద్ర గారు, సందాని గారు, ప్రకాష్ గారు, చంద్ర గారు,
ఎవరైనా కూడా వాళ్ళ అమ్మ ఊరేగింపు రోజు మనందరూ కూడా తెలియజేశాడు. నిజంగా.
శ్రీకాంత్ గారు, మణి గారు, అలాగే సుబ్రహ్మణ్యం గారు, పి సుభాష్ గారు, సురేష్ గారు కూడా, ఏ శివ, వెంకట్రావు గారు,
తెలుగుదేశం పార్టీలో చేరిక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు పెద్దలు పొంగూరు నారాయణ సార్ గారికి, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మామిడాల మధు గారికి, మాజీ కార్పొరేటర్ కొత్తూరు శైలక్క గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు అనేక సంవత్సరాలుగా రాజకీయాల్లో ఈ ప్రాంత ప్రజానీకంతో మమేకమైనటువంటి నారాయణ రెడ్డి గారు కావచ్చు, పంతులు సీనన్న కావచ్చు, వారి మిత్ర బృందం అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో, నారాయణ సార్ గారి మీద నమ్మకంతో, విపిఆర్ గారి మీద నమ్మకంతో ఈరోజు ఈ పార్టీలో చేరుతున్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ, రాబోయే ఎన్నికల్లో మంచికి అటు నారాయణ సార్ కావచ్చు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, అసెంబ్లీకి పార్లమెంట్కి పోటీ చేస్తున్నటువంటి ఇరువురు అభ్యర్థులు కూడా ఎక్కడా మచ్చలేని నాయకులు, ఏ రకమైనటువంటి చిన్నపాటి ఇది కూడా లేనటువంటి నాయకులు, ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చిన నాయకులు.
గోపాల్ కిషోర్ గారు పైకి రావాల్సింది కోరుతున్నాను.
కాబట్టి మే పదమూడవ తారీఖు జరగబోయే పోలింగ్లో ఈ ప్రాంత ప్రజానీకం అంతా ఏకపక్షంగా సైకిల్ గుర్తు మీద ఓటేసి ఎమ్మెల్యేగా అత్యధిక మెజార్టీతో నారాయణ సార్ గారిని, అదేవిధంగా ఎంపీగా పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమంలో నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, దీని అంతటినీ ముందుండి ఆర్గనైజ్ చేసినటువంటి పెద్దలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తాగే నీరు. అందుకనే పరిశుభ్రమైన నీరుంటే వచ్చే జబ్బులు సగం తగ్గుతాయని తగ్గించాలనే ఉద్దేశంతో ఆ రోజు అధికారులు అడిగాను. పెన్నా నది పక్కనుంది, కానీ ఎండాకాలం నీళ్ళకి సఫర్ అవుతున్నారు, బురద నీళ్ళు వస్తున్నాయి, నలక నీళ్ళు వస్తున్నాయి, అవి పోవటానికి మార్గం చెప్పమంటే వాళ్ళు ఒకటే చెప్పారు, సార్ ఎండాకాలం పెన్నా నదిలో నీళ్లు కిందకి వెళ్తాయి, అది డ్రా చేయటంలో బురద నీళ్ళు వస్తున్నాయి, అలా కాకుండా స్వచ్ఛమైన నీళ్లు మీ నెల్లూరు ప్రజలకు ఇవ్వాలంటే సంగం బ్యారేజ్ నుంచి లైన్ వేయాలన్నారు. ఎందుకనంటే సంగం బ్యారేజ్లో మూడు వందల అరవై ఐదు రోజులు చక్కటి నీళ్లు ఉంటాయి. ఎంత ప్రాజెక్ట్ అంటే ఐదు వందల యాభై కోట్లు అన్నారు. ఐదు వందల యాభై కోట్లు శాంక్షన్ చేశాను. బ్రహ్మాండంగా సంగం బ్యారేజ్ ముప్పై ఏడు కిలోమీటర్ల నుంచి లైన్ వేసి నెల్లూరు మొత్తం లైన్లు వేసాం. వాటిని కూడా ఇంటికి కనెక్షన్ ఇవ్వాలా. మీ బ్లూ లైన్స్ అని మీ ఇంటి దాకా వచ్చున్నాయి, వాటికి కనెక్షన్ ఇవ్వాలా. మేము మంత్రిగా ఉన్నప్పుడు మూడు వార్డులు కనెక్షన్ ఇచ్చాం, మిగతా వార్డులన్నీ ఆగిపోయినాయి. ఇంతలోకి గవర్నమెంట్ పోయింది. చిన్న పని, అది కూడా ఎవరు అడగలేదండి. సంగం బ్యారేజ్ నుంచి వాటర్ లైన్ ఏమో ఎవరు అడగల. ఇలా అనేక కార్యక్రమాలు నెల్లూరు చేసాం. అన్నా క్యాంటీన్స్, ఏడు అన్నా క్యాంటీన్స్ పెట్టించా. ఉదయాన్నే పేదలు నిరుపేదలు వర్కకు పోయేటప్పుడు ఇంట్లో వండుకొని అది తీసుకోపోవటం ఇబ్బంది అవుతుందని చక్కగా అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలకి పెట్టాం. ఈ రాష్ట్రంలో రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేస్తున్నారు రోజు. అట్ట అటు అన్నా క్యాంటీన్స్ని మూసేశాడు జగన్మోహన్ రెడ్డి. అది మరీ దారుణం. పక్క రాష్ట్రంలో అమ్మా క్యాంటీన్స్ ఉన్నాయి తమిళనాడులో, స్టాలిన్ వస్తే మీరా బ్రహ్మాండంగా కంటిన్యూ చేస్తున్నారు. కర్ణాటకలో ఇందిరా క్యాంటీన్స్ ఉన్నాయి, ఏ ప్రభుత్వం వచ్చినా కంటిన్యూ చేస్తుంది. కానీ ఈ రాష్ట్రంలో అన్నా క్యాంటీన్స్ మూసేసింది వైఎస్ఆర్సీ ప్రభుత్వం.
ఇలా అనేక ఏసీ బస్ స్టాండ్లు పెట్టమని ఎవరు అడగల, నెల్లూరులో కారు పెట్టించా. ఇవన్నీ చేయడానికి కారణం ఏంటంటే ఒకటే నేను చెప్తున్నాను, నేను అమరావతి రాజధానికి మంత్రిగా ఉన్నా. అమరావతి రాజధాని డెవలప్ చేయడానికి అనేక దేశ విదేశాలు తిరిగా, చైనా, జపాన్, రష్యా, అదేవిధంగా అష్కాబాద్, ఇలా అనేక దేశ విదేశాలు తిరిగా. అక్కడ మున్సిపాలిటీస్ చూసా, అక్కడ పార్కులు చూసా, అక్కడ మెట్రో సిటీస్ ఎలా చేశారు చూసా. ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు అడిగాను, సార్ అనేక దేశ విదేశాల్లో మున్సిపాలిటీస్, మున్సిపల్ కార్పొరేషన్ చూశాను, బ్రహ్మాండంగా డెవలప్ చేశారు, నాకు నెల్లూరుకి మోడల్గా చేస్తా, నాకు ఫండ్స్ స్పెషల్ ఫండ్ ఇవ్వమంటే ఐదు వేల రెండు వందల అరవై కోట్లు ఇచ్చారు యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు. దాంతో నెల్లూరులో అనేకమైన చేశాను. ఇవన్నీ కూడా నన్ను ఎవరు అడగలేదండి. పేదల నిరుపేదలకి చక్కటి ఇల్లు ఉండాలని నలభై మూడు వేల ఇల్లు శాంక్షన్ చేశా. అన్ని ఇళ్ళు శాంక్షన్ చేయమని ఎవరు అడగల. ఆ రోజు అధికారులు అడిగాను, నెల్లూరులో పేదల నిరుపేదలకి ఎంతమందికి ఇల్లు కావాలంటే నలభై మూడు వేలు ఇల్లు కావాలన్నారు. వెంటనే అధికారులు శాంక్షన్ చేశాను. ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల ఇల్లు శాంక్షన్ చేశాను మంత్రిగా. ఇల్లు నిర్మించే శాఖ కూడా ఆ రోజు మంత్రిగా మంత్రి ముఖ్యమంత్రి నాకు ఇచ్చారు. ఈ విధంగా చేయటానికి కారణం మీ అందరికీ చెప్తున్నాను, రెండు వేల పద్నాలుగులో నేను ఎక్కడా కంటెస్ట్ చేయలా, ఈ రాష్ట్రంలో ఎక్కడా కంటెస్ట్ చేయలా. నేను తెలుగుదేశం పార్టీకి ఇరవై ఏళ్ళు సేవ చేస్తున్నాను రెండు వేల పద్నాలుగుకి. రెండు వేల పద్నాలుగులో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం మూడు జిల్లాలకి నన్ను ఇన్ఛార్జిగా ఆ రోజు ముఖ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అపాయింట్ చేశారు. నాలుగు నెలలు అక్కడ వర్క్ చేశాను. ముప్పై నాలుగు సీట్లు ఉంటే అందులో ఇరవై ఐదు తెలుగుదేశం పార్టీ గెలుచుకున్నది. ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చే ముందు ఆ రోజు పార్టీ అధినేత, ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నన్ను అడిగారు, క్యాబినెట్లోకి వస్తావని, రమ్మని ఆహ్వానించారు. నీలాంటి విద్యావంతులు రావాలని ఆహ్వానించడం, ఆ రోజు అమరావతి రాజధాని కట్టే బాధ్యత నాకు ఇచ్చారు, ఇల్లు కట్టే బాధ్యత నాకు ఇచ్చారు, మున్సిపల్ శాఖ బాధ్యత నాకు ఇచ్చారు, స్వచ్ఛాంధ్ర బాధ్యత నాకు ఇచ్చారు, అన్నా క్యాంటీన్స్ బాధ్యత నాకు ఇచ్చారు, అనేక పోర్ట్ఫోలియోలు ఇచ్చారు. అయితే రాష్ట్రంలో నూట పద్నాలుగు మున్సిపాలిటీలు చేశా. కానీ నేను పుట్టి పెరిగింది నెల్లూరులో, పుట్టి పెరిగింది నెల్లూరు గడ్డ మీద, ఒక పేద కుటుంబంలో పుట్టా. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, ఆయన చదువుకున్న ఎనిమిదో తరగతి. మా అమ్మగారు ఏలు ముద్ర చదవాల. అయితే నన్ను చక్కగా చదివించారు. చక్కగా.